ఒరే బంగారం, ఒక మాట చెప్పనా? నువ్వు ఎప్పుడైతే నా మెసేజ్ని చూసి కూడా తెలియనంతగా నటించావో అప్పుడే అర్థమైందిరా. ఇంతగా మారావు అంటే నేను ఎవరో తెలియనంతగా నన్ను ఎప్పుడో నీ మనసులో నుండి చంపేశావా, లేక నీ మనసులోకి ఇంకెవరైనా వచ్చి ఉండాలని అర్థమైంది. ఒకప్పుడు నాతో ఏమన్నావు? చివరిదాకా ఉంటానన్నావు, నిన్ను వదిలి వెళ్ళను అన్నావు, నిన్ను వదిలి ఉండలేను అన్నావు. మరి ఇప్పుడెలా ఉంటున్నావు? ఒక మాట అడుగుతా, నిజం చెప్పరా? నన్ను వదిలేస్తానని తెలిసి నన్ను ప్రేమించావు కదా, లేక ప్రేమిస్తున్నట్టు నటించావా నాతో? నీ వల్ల బాధపడుతున్నానని తెలిసినా కూడా నువ్వు ఏమి పట్టిరానట్టు ఉన్నప్పుడే అర్థమైందిరా నన్ను వదిలేయాలని అనుకుంటున్నావని. మారింది నేను కాదు, నువ్వు. ఒకప్పుడు ఉన్న ఇష్టం, ప్రేమ ఇప్పుడు లేవు నీలో. ప్రాబ్లం వచ్చిందని వదిలేస్తే అది ప్రేమ కాదు. ఎంతటి ప్రాబ్లంలో ఉన్నా తోడుగా ఉండేది నిజమైన ప్రేమంటే.
రాలోనా
నా ప్రేమ నీకు అర్థమయ్యేసరికి బహుశా నీ దగ్గర నేను ఉండకపోవచ్చు.
ఇన్నాళ్ళ ప్రేమనంత నాలో నానికై దాచుంచినాను రాయదలోనా.